Our son Gangadhar passed away due to severe fever. Gangadhar, Gangadhar, ఎంత పని జరిగింది! ఈ పుత్ర శోక పరంపర భరించలేకున్నా. అక్కడ రమ బిడ్డపోయిన దుఃఖాన్ని ఎలా తట్టుకుంటుందో ఏమిటో. కర్తవ్యం, కర్తవ్యం, ఆ కర్తవ్యం నన్ను కార్యోన్ముఖుడవై కదలమంటోంది. నా బిడ్డల త్యాగాలను వృధా కానివ్వను.
లండన్ నుండి రాగానే స్థాపన జరిగెను సంస్థలు రెండు. లండన్ నుండి రాగానే స్థాపన జరిగెను సంస్థలు రెండు. రామచంద్ర కృష్ణాజీ తొలి అధ్యక్షులుగా బహిష్కృత హితకారిణి సంస్థ, బహిష్కృత హితకారిణి సంస్థ. కుల సమస్యలు చర్చిస్తూ కొనసాగాయి ఎన్నో పనులు. కుల సమస్యలు చర్చిస్తూ కొనసాగాయి ఎన్నో పనులు. సహబంతులతో సాపాటు సమాజ సమతా దళ్ ఏర్పాటు. సహబంతులతో సాపాటు సమాజ సమతా దళ్ ఏర్పాటు. మహడు పట్టణంలో చౌదారు చెరువు, పట్టణంలో చౌదారు చెరువు.
అంటరాని వారంటూ నీరు తాగనీయరు.
ఈ ఘోరం మాపేటందుకు నడిపాడు దండు. అందరిలో ధైర్యం నింపి సింహంలా నడిచాడు.
ఆత్మగౌరవం నిన్న మన అందరి ప్రాణం కన్నా, ఆత్మగౌరవం నిన్న మన అందరి ప్రాణం కన్నా.
పశువుల కన్నా మనం హీనమా అంటూ దండులు నడిపించాడు. పశువుల కన్నా మనం హీనమా అంటూ దండులు నడిపించాడు.
ఈ చౌదార్ చెరువులో పశువులు దిగొచ్చు, కానీ మనం మాత్రం చెరువును తాకరాదు, నీళ్లు తాగరాదు. మనం పశువుల కన్నా హీనమా? సవర్ణుల ఆగడాలకు స్వస్తి చెబుదాం. రండి సోదరులారా, చెరువులోకి దిగండి, నీళ్లు తాగండి, రండి రండి. ఆహా, ఈ నీరు తాగుతుంటే ఎంత అద్భుతంగా ఉంది. అమృతం తాగినట్టు, ప్రపంచాన్ని గెలిచినట్టుగా ఉంది. మనము మనుషులమేనని నిరూపించుకుంటున్నాం.
ఆగండి ఆగండి, ఏమిటి దౌర్జన్యం, ఏమిటి దుర్మార్గం, ఏమిట్రా వీళ్లతో మాటలు? కొట్టండి కొడుకుల్ని, చెరువు మలినం చేసిన వాళ్ళని ఎరగదీయాలి.
ఆగండి ఆగండి. ఈ రోజు మాపై దాడి చేశామని విర్రవీగొద్దు, ఘర్షణ పెంచొద్దు. ఆగండి ఆగండి. వస్తుంది కొడుకులకి. బాబా బాబా, ఒక్కసారి ఊవను. మనపై దాడి చేసిన వాళ్ళు అంతు చూస్తాం. ఊవను బాబా, ఊవను. ఆగండి, రెచ్చిపోవద్దు. చట్ట ప్రకారం పోరాడదాం. నా మాట వినండి. చారిత్రాత్మకమైన ఈ మహత్ పోరాటం అనంతరం దాడి చేసిన సవర్ణుల మీద కేసు నడిచింది. ఐదుగురికి నాలుగు నెలల కఠిన కారాగార శిక్ష పడింది. మనం నీళ్లు తాగిన తరువాత వాళ్ళు గోమూత్రం, ఆవు పేడతో చౌదార్ చెరువును శుద్ధి చేశారట. వాళ్ళ నోటికి హద్దే లేదు. మనం గొడ్డు మాంసం తింటామట, మనల్ని తాకరాదట. అంటరాని వాళ్ళు అంటరాని వాళ్ళు అంటూ నిరంతరం అవమానిస్తారు ఈ మనువాళ్ళు. అసలు అంటరాని వాళ్ళంటే ఎవరో తెలుసా? చెబుతాను వినండి.
ఎక్కడి నుంచో ఈ దేశానికి వచ్చి దాడి చేసి ఆక్రమించుకున్న వాళ్ళు ఆర్యులు. ఆ దాడిని ఎదుర్కొని ఈ దేశం కోసం పోరాడిన వారు ఇక్కడి మూలవాసులు. ఆక్రమించుకున్న వాళ్ళు దేవతలుగా, ఎదిరించిన వాళ్లను రాక్షసులుగా మార్చేశారు. తిరగబడ్డ వాళ్లను ఊరి నుంచి తరిమివేసి పంచములు అని పచ్చబొట్టు వేశారు. దౌర్జన్యంగా వారికి నీచవృత్తులు అంటగట్టారు. చదువుకు జ్ఞానానికి వేల సంవత్సరాలు దూరం చేసి అంటరాని వాళ్ళు అంటూ ఎటూ కదలకుండా ఒళ్లంతా మేకులు కొట్టారు. లొంగిన వాళ్లను కలిపేసుకున్నారు. అధికారం ఆధిపత్యంలో భాగం చేసుకున్నారు. ఈ దేశ రక్షణకు బలైన వాళ్లే మనువాదుల దృష్టిలో అంటరాని వాళ్లు. ఏం దుర్మార్గం ఇది! దక్షిణాఫ్రికాలో తమకు జరిగే అవమానాలు గ్రహించే భారతీయులు స్వదేశంలో చేస్తున్నదేమిటి? ఈ సవర్ణులు మనల్ని అర్థం చేసుకోరు. మనల్ని అంటరాని వారిగా చూస్తే జరిగే ప్రమాదం ఏమిటో వాళ్ళకి తెలిసేలా చెయ్యాలి. యుద్ధానికి సిద్ధమైతే తప్ప మన హక్కులు మనం పొందలేం. మనమిప్పుడు సాంఘిక రాజకీయ హక్కుల కోసం పోరాడాలి. బ్రతిమిలాడితే ఏ హక్కులు రావు. అవి పోరాడి సాధించాల్సిందే. నోరు లేని మేకల్నే బలిస్తారు, సింహాలను బలివ్వరు. గుర్తుంచుకోండి. మహాజనులారా, ఇక్కడే చౌదార్ చెరువు నీళ్లు తాగాం. సవర్ణుల దాడిలో ఇరవై మంది గాయపడ్డాం. మనపై దాడి చేసిన వాళ్లకి శిక్ష పడ్డా వాళ్లలో ఏ మార్పు రాలేదు. మన ఈ సమావేశానికి స్థలం దొరకకుండా చేయడంతో అది రుజువయ్యింది. ముస్లిం సోదరుల సాయంతో ఈ స్థలం దొరికింది. ప్రపంచంలో ఎక్కడా ఇంత నీచమైన అంటరానితనం లేదు. మనుషులను పశువుల కన్నా హీనంగా చూసే మనిషి జాతే లేదు. హిందూ సమాజంలో అసమానతలకు దారితీసిన ఈ వర్ణ వ్యవస్థను సర్వనాశనం చెయ్యాలి. మనుషులంతా అమ్మలకే కదా పుడతారు. ముఖం నుండి బ్రాహ్మలు, భుజాల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు పుట్టారట. వీరికంటే హీనులైన పంచములు ఎక్కడి నుంచి పుట్టారు? నిమ్న జాతుల వాళ్ళు సహజ రీతిలోనే పుట్టారు. నీచమైన వృత్తులకు మనలను బందీ చేసిన వర్ణధర్మానికి తల్లి ఈ మనుధర్మ శాస్త్రం. దానిని నాశనం చేస్తేనే హిందూ మతానికి మనుగడ. మనుధర్మం అంటే
బ్రాహ్మణవాదపు మర్మంరా, దాని పేరు మను ధర్మంరా. బ్రాహ్మణవాదపు మర్మంరా, దాని పేరు మను ధర్మంరా. శూద్రవర్ణం పేరిట దాని ఎంతని చెప్పనురా. బ్రాహ్మణవాదపు మర్మంరా, దాని పేరు మను ధర్మంరా. ఎవ్వరు నేరం చేసిన గాని ఒకటిగా ఉండాలి శిక్ష. అగ్రవర్ణాలు నేరం చేస్తే మను ధర్మమే రక్ష. కఠినమైన శిక్షలు మనకు దేవుని పేరిట రక్షణ వారికి. బ్రాహ్మణవాదపు మర్మంరా, దాని పేరు మను ధర్మంరా. అన్యాయం అనరాదంట.